అన్న, Jubilee Hills ఎలక్షన్ జరుగుతున్నాయి కదా, ఎవరు గెలుస్తారు అనుకుంటున్నారు?
Jubilee Hills by election కాబట్టి ఈసారి ప్రజలు ఒక బీజేపీకి అవకాశం ఇవ్వాలని ఆలోచనలు ఉన్నారు అనుకుంటున్నాను. ఎందుకంటే గతంలో కాంగ్రెస్ చేసింది, బీఆర్ఎస్ చేసింది. ఈసారి ఏంటంటే మోదీ గారి ప్రభుత్వం పాలన బాగుంది కాబట్టి ఈసారి బీజేపీకి ఇచ్చే అవకాశం ఉందని కోరుకుంటున్నాను.
అన్న, ఒకవేళ ఇక్కడ జూబ్లీ హిల్స్లో బీజేపీ వస్తే ఎలాంటి అభివృద్ధి జరుగుతుంది అన్న?
జూబ్లీహిల్స్లో పేరుకే జూబ్లీహిల్స్ కానీ ఇదంతా స్లమ్ ఏరియా ఎక్కువ ఉందండి. ఇక్కడ సమస్యలు రోజు రోజు ఉండనే ఉంటాయి. డ్రైనేజు, వాటరు, స్ట్రీట్ లైట్స్ అని, రోడ్స్ అని చాలా సమస్యలు ఉంటాయి. ఎన్నో స్కీమ్స్ రావు సరిగా, రేషన్ షాప్ల అవి చాలా ఇబ్బందులు ఉంటాయి. సో అభివృద్ధి అనేది నాయకుడు మంచిగా ఉండాలా, పాలన మంచిగా ఉండాలా, ఉంటే అన్ని అభివృద్ధి వన్ బై వన్ జరుగుతుంటాయి.
అన్న, ఇక్కడ కాంగ్రెస్ పార్టీ నుంచి నవీన్ యాదవ్ కడుతున్నాడు కదా, ఆల్రెడీ ఆయన గతంలో ఒకసారి కట్టి ఓడిపోయాడు. తను గెలిచే ఛాన్స్ ఏమైనా ఉందా? కాంగ్రెస్ పైన ఆల్రెడీ ఇప్పుడు వ్యతిరేకత ఉంది కదా.
ఇప్పుడు నవీన్ గారు ఇది ఫోర్త్ టైం అనుకుంటా ఆయన పోటీ చేసేది. సో గతంలో కూడా ఆయన ఒకసారి ఎంఐఎం చేసిండు, తర్వాత కార్పొరేషన్ చేసిండు, తర్వాత మళ్ళీ ఇండిపెండెంట్ చేసిండు. ఈసారి రూలింగ్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఆయన గెలుస్తాడని ఆశిస్తున్నారు. రూలింగ్ గవర్నమెంట్ బహుశా ఏడైనా కామన్గా రూలింగ్ గవర్నమెంట్ ఉంటే అభ్యర్థి గెలుస్తాడు అనే ఆలోచన ఉండదు. కానీ ప్రజల కాంగ్రెస్ల మీద వ్యతిరేకత చాలా ఉంది, బీఆర్ఎస్ మీద ఇంకా ఉంది. అందుకని బస్ టఫ్ ఫైట్ ఉండొచ్చు బీజేపీ కాంగ్రెస్కి.
అన్న, ఇప్పుడు కేంద్రంలో బీజేపీ హవా చాలానే ఉంది కదా, ఇప్పుడు మన హైదరాబాద్లో కూడా అలానే ఉందంటారా?
హైదరాబాద్లో మీకు గత కార్పొరేషన్ ఎలక్షన్లో కూడా చూడండి, మనకు 56 50 కార్పొరేటర్స్ చాలామంది వచ్చారు. ఈసారి కూడా మెల్లమెల్ల రోజు రోజు సిటీలో ఏంటంటే ఆదరణ పెరుగుతుంది బీజేపీకి. ఎందుకంటే ప్రతి పార్టీ కూడా ఒక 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 వర్గానికి మద్దతు గురించి వాళ్ళ గురించి ఇష్టం ఉన్నట్టు. ఇప్పుడు చూడండి, కాంగ్రెస్ గవర్నమెంట్ ఆయనకు గవర్నమెంట్ కోటాల, గవర్నర్ కోటాల ఎమ్మెల్సీ చేయడము, హడావిడిగా బై ఎలక్షన్లో ఆయనకు మంత్రి శాఖ ఇవ్వడము, అంటే ఒక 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 ఓట్లు, ఒక మెజార్టీ, ఒక మైనార్టీ ఓట్లనే వాళ్ళు బాగా కైవసం చేసుకోవాలి, వాళ్ళకే ఆకర్షణగా ఉన్నారు. అంటే మరి దేశంలో ఉన్నంత మైనార్టీ ఓట్లు ఎక్కడ ఉన్నారు, మన మెజారిటీ ఓట్లు ఉన్నారు, అన్ని వర్గాల ఓట్లు ఉన్నారు వాళ్ళు కదా.
అదే బీసీ ఓట్లు, ముస్లిం ఓట్లు వన్ సైడ్ కాంగ్రెస్ పార్టీగా అంటున్నారు, దానిపైన మీ టాక్ ఏంటి?
బీసీ ఓట్లు అంటే అన్న, బీసీ ఓట్లు అంత ఈజీగా వన్ సైడ్ రావు. బీసీ ఓట్లు అట్లా ఉండదు. ఇక్కడ బీసీ అని కాదు, మెయిన్గా వ్యక్తిని చూస్తారు, పార్టీని చూస్తారు. మెయిన్గా వ్యక్తి పార్టీని చూసి ప్రజలు ఆలోచిస్తారు. ఇదే మనం ఎక్కడో ఏదో లేం కదా, ఎక్కడో అరే బీసీ వేసిండు కదా అందరు వేయాలని లేదు కదా. అట్లా
అన్న, ఇప్పుడు మొత్తానికైతే జూబ్లీహిల్స్ గడ్డ మీద ఎవరి జెండా ఎగరబోతుందన్న?
జూబ్లీ జెండాలో బీజేపీ జెండా ఎగరేయాలని ఆలోచనలో ఉంది ప్రజల మనసులు రోజు. ఇప్పుడు మనము మొన్నటి వరకు 8%, 9%, 10% నుంచి ఇవాళ 34%, 35%కి వచ్చినాం. రోజు రోజు బీజేపీ గ్రాఫ్ పెరుగుతూ ఉంది. అంటే దాన్ని బట్టి ఏంటంటే ప్రజల్లో ఆదరణ పెరుగుతుంది. అరే ఒకసారి బీజేపీకి అవకాశం ఇవ్వాలని కోరుకుంటున్నారు ప్రజలు.
ఓకే అన్న, thanks.
Thank you.